Telangana Congress M P అభ్యర్థుల Second List పై సస్పెన్స్ కొనసాగుతోంది. ఇప్పటికే నాలుగు స్థానాలకు అభ్యర్థుల్ని అనౌన్స్ చేసిన ఏఐసీసీ మిగిలిన స్థానాల అభ్యర్థుల కోసం కసరత్తు చేస్తోంది. ఈ నెల పంతొమ్మిదిన జరిగిన సీఈసీ సమావేశంలో ఏడెనిమిది స్థానాలపై ఏకాభిప్రాయం కుదిరినట్లు సమాచారం. మరో ఐదారు స్థానాలపై ఇంకా వడపోత కొనసాగిస్తున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మూడు మహిళలకు, నాలుగు బీసీలకివ్వాలని కూడా హైకమాండ్ భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే మహబూబ్ నగర్, మహబూబాబాద్, నల్గొండ, జహీరాబాద్ సీట్లను ప్రకటించిన Congress మరికొన్ని స్థానాలపై ఏకాభిప్రాయానికి వచ్చింది. Second లిస్టులో సికింద్రాబాద్ స్థానం నుంచి దానం నాగేందర్, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, మల్కాజ్గిరి నుంచి సునీతా మహేందర్ రెడ్డి పేర్లు కన్ఫర్మ్ అయ్యాయని సమాచారం. ఇక వరంగల్ నుంచి పసునూరి దయాకర్, ఆదిలాబాద్ అభ్యర్థిగా సుమలతను బరిలోకి దించాలని హస్తం పార్టీ భావిస్తోంది. హైదరాబాద్ నుంచి షెహనాజ్ తుప్సం, పెద్దపల్లి గడ్డం వంశీకి కేటాయిస్తారనే ప్రచారం జరుగుతోంది. సీట్లపై ఏకాభిప్రాయం వచ్చినా ప్రకటన మరింత ఆలస్యమయ్యే ఛాన్స్ ఉంది. నాగర్ కర్నూలు సీటుపై కుల సమీకరణాలు తారాస్థాయికి చేరాయి. ఈ ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో మల్లు రవి అభ్యర్థి అని ప్రచారం జరుగుతుండగా మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ నాగర్ కర్నూలు సీటుపై సోనియా గాంధీకి రాసిన లేఖ హాట్ టాపిక్ గా మారింది. నాగర్ కర్నూలు సీటు విషయంలో ఖమ్మం జిల్లాకు చెందిన నేతలు ఏఐసీసీని తప్పుదోవ పట్టించారని లేఖలో సంపత్ కుమార్ ఆరోపించారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారంతో మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్, ఈ Congress Second List కి సంబంధించి అంటే అన్ని స్థానాలపై ఒక స్పష్టత వచ్చినట్లేనా? ఎప్పటి వరకు లిస్ట్ రెడీ చేసే అవకాశం ఉంది?
ఎస్ హరీష, Congress పార్టీ లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులు నిలిచే వాటిపైన కూడా తర్జన భర్జనలు పడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈసారి ఖచ్చితంగా Congress పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి పద్నాలుగు స్థానాలు గెలవాలని ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుంది కాబట్టి దీనికి సంబంధించి కూడా ఒక ఫ్లాష్ సర్వేలు కూడా చేయడం జరిగింది. బలమైన అభ్యర్థులను బరిలో దింపాలనే ఆలోచనతోటి Congress పార్టీ వ్యూహరచన అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అనేక సంప్రదింపులు చేస్తుంది. ముఖ్యంగా సామాజిక సమీకరణాలు కూడా బేరీజ్ వేసుకుని కూడా ఆయా స్థానాల్లో అభ్యర్థులను కూడా బరిలో దించాలని కూడా Congress పార్టీ ఆలోచన చేస్తుంది. ఇప్పటికీ సమీకరణ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ రెండు సార్లు సమావేశమైన నేపథ్యంలో కూడా చూసినట్లయితే మొదటి విడత జాబితాకు సంబంధించి కేవలం నాలుగు అంటే నాలుగు సీట్లు మాత్రమే ప్రకటించడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో పదిహేడు స్థానాలకు సంబంధించి నాలుగు మాత్రం ప్రకటించారు. మిగతా స్థానాలకు సంబంధించి కూడా ఫ్లాష్ సర్వేలు చేయడం జరిగింది. మళ్లీ సీనియర్ నేతలతో కూడా సంప్రదింపులు చేయడం జరిగింది. ఈ నెల పంతొమ్మిది అంటే మొన్న సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరిగినప్పటికీ కేవలం ఒక ఏడెనిమిది స్థానాలకు పైన మాత్రమే ఒక చర్చ జరిగింది. ఏకాభిప్రాయం వచ్చినట్టు కూడా అభిప్రాయాలు చెప్తున్నాయి. అయితే ఈ సమీకరణాలకు సంబంధించి కూడా ఏడెనిమిది స్థానాలకు సంబంధించి కూడా చర్చ జరిగి ఆ అభిప్రాయాలు ఏకాభిప్రాయం వచ్చినప్పటికీ కూడా వాటిలో కూడా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సీనియర్ నేతలు అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా నాగర్ కర్నూలు సీటు విషయంలో అయితే చూసినట్లయితే మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ నేరుగా సోనియా గాంధీకి లేఖ రాసిన పరిస్థితి అయితే కనబడతా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రిజర్వ్ నియోజకవర్గాలకు సంబంధించి చూసినట్లయితే మూడు స్థానాలు రాష్ట్రంలో ఉన్నాయి. వరంగల్, అదేవిధంగా నాగర్ కర్నూలు, పెద్దపల్లి మూడు మాత్రమే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడు స్థానాలకు సంబంధించి కూడా ఒక పేచీ నడుస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకున్న చూసినట్లయితే కనుక మాదిగ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మాదిగలకు రెండు స్థానాలు ఇవ్వాలి, మాలకు ఒక స్థానం ఇవ్వాలని చెప్పేసి పట్టుపడుతున్న పరిస్థితి ఉంది. ఈ అంశానికి సంబంధించి చూసినట్లయితే రాష్ట్రంలో సమీకరణాలు మాత్రం అంటే బలమైన అభ్యర్థులను బరిలోకి దించాలి, గెలుపు ఆ అంశాలని ప్రాతిపదికన తీసుకోవాలని చెప్పేసి Congress పార్టీ ఆలోచన చేస్తున్న నేపథ్యంలో చూసినట్లయితే పెద్దపల్లి నుంచి వివేక్ కొడుకు గడ్డం వంశీని బరిలో దింపాలని చూస్తున్నారు. చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్న వివేక్ కొడుకును గడ్డం వంశీని అక్కడ బరిలోకి దింపాలని గతంలోనే హామీ ఇచ్చారు కాబట్టి హామీలో భాగంగా అక్కడ వంశీకి టికెట్ ఇవ్వాలని కూడా Congress పార్టీ ఆలోచన చేస్తుంది. మరోవైపు నాగర్ కర్నూలు చూసినట్లయితే మాజీ ఎంపీ మల్లు రవి అక్కడ చాలా గట్టిగా పట్టుబడుతున్న పరిస్థితి. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తన టికెట్ కూడా తీసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు పార్లమెంట్ సీట్ ఇవ్వాలని కూడా పట్టుబడుతున్న పరిస్థితి. సో ఈ పరిస్థితిలో చూసినట్లయితే రెండు మాలలకు ఇచ్చినట్లయితే కనుక సామాజిక సమీకరణాలు వ్యత్యాసం వస్తుందంటూ కూడా Congress పార్టీలో ఒక చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించి కూడా నిన్న సంపత్ కుమార్ రేఖ సోనియా గాంధీకి రాసిన లేఖ అయితే కూడా Congress పార్టీలో హాట్ హాట్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఖమ్మం జిల్లాకు చెందిన నేతలు ఏఐసీసీని తప్పుదోవ పట్టిస్తున్నారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన సోదరుడికి టికెట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఇది పద్ధతి కాదు అంటూ కూడా ఆ లేఖలో ప్రస్తావించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా మాలా మాదిగ అంశాన్ని కూడా ఆ లేఖలో ప్రధానంగా ప్రస్తావించారు. ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో మాదిగ ఓట్లు ఎక్కువగా ఉంటాయి, మాల ఓట్లు చాలా తక్కువగా ఉంటాయి, మాదిగలకు ఇచ్చినట్లయితే న్యాయం జరుగుతుంది అంటూ కూడా సమీకరణాలు చెప్పడం జరుగుతుంది. సో మొత్తం మీద దీంతో పాటు బీసీలకు కూడా ఎక్కువగా సీట్లు ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా వస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు నాలుగు సీట్లు ఇవ్వాలని ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఎక్కడెక్కడ అకామిడేట్ చేయాలనే దానిపైన కూడా Congress పార్టీకి సంబంధించిన ఒక తర్జన భర్జన జరుగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి అందరికీ టికెట్లు ఇచ్చినట్లయితే పార్టీలో ఉన్న వారికి చెప్పండి హరీష్ రావు.
ఎస్ ప్రతాప్ ప్రతాప్ అంటే ఈ Second List లో ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో ఈ పదమూడు స్థానాలకు సంబంధించి ఒకేసారి విడుదల చేస్తారా, లేకపోతే ఈ పదమూడులో కూడా ఎన్ని స్థానాలపైన ఏకాభిప్రాయానికి వచ్చారు?
వాస్తవానికి మొన్న జరిగిన సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో ఏడెనిమిది స్థానాలపైన ఏకాభిప్రాయం వచ్చాయనుకున్నారు. ఏకాభిప్రాయం వచ్చిన ఏడెనిమిది స్థానాలు కూడా ప్రకటించాలని భావించారు. కానీ ఈ రోజు కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం ఈ రోజు కూడా ఉంది. కానీ ఈ రోజు జరిగే సమావేశంలో తెలంగాణకు సంబంధించిన అంశం చర్చకు లేదు. కేవలం ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాటిపైన కూడా చర్చించే ఆలోచన కూడా Congress పార్టీ చేస్తుంది. అయితే దేశవ్యాప్తంగా చూసినట్టయితే Congress పార్టీ ఇప్పటి వరకు కూడా రెండు విడతల్లో చూసినట్టయితే కేవలం ఒక ఎనభై ఎనిమిది మాత్రం స్థానాలకు మాత్రమే అభ్యర్థులు ప్రకటించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మూడో జాబితాలో ఎక్కువగా ఉండే సంఖ్య విధంగా చూసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. ఈ రోజు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాటిపైన కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి ఆ సీట్లను బేరీజు వేసుకున్న తర్వాత మొన్న జరిగిన తెలంగాణ అంశానికి సంబంధించి కూడా ఏవైతే ఏకాభిప్రాయం వచ్చాయంటున్నారో వాటిని అన్నిటి కూడా చూసుకొని ప్రకటించే అవకాశం ఉంటుందా, లేదంటే కనుక ఒకేసారిగా దాదాపు ఒక రెండు వందల స్థానాలకు ప్రకటించాలన్న ఒక ఆలోచన కూడా Congress పార్టీ చేస్తున్నట్టు కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇదే కనుక ప్రాతిపదికన చూసినట్లయితే కనుక ఈ నెల ఇరవై ఆరున కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టు కూడా Congress పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ప్రధానంగా ఈ అంశాలను అన్నిటికీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో చిక్కుములు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా బేరీజు వేసుకుంటూ తెలంగాణకు సంబంధించిన వాటిల్లో కూడా ఇంకా సామాజిక సమీకరణాలు కానీ కొన్ని చోట్ల సీనియర్లకు సంబంధించిన కానీ మరికొన్ని చోట్ల ఇతర పార్టీల నుంచి ఇంకా బలమైన నేతలు కొంతమంది వచ్చే అవకాశం ఉందని కూడా ఒక చర్చ జరుగుతున్న పరిణామ నేపథ్యంలో వీటన్నిటిని కూడా కొలిక్కి తీసుకురావాలని కూడా చూస్తుంది. కాబట్టి వన్ టూ డేస్లలో కూడా వాటిని కొలిక్కి తీసుకొచ్చినట్లయితే కనుక మిగతా వాటిని అంశాలను అన్నిటి కూడా చర్చించి ఒకటేసారి పదమూడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాలని కూడా ఒక ఆలోచన కూడా చేస్తుంది. వాస్తవానికి తెలంగాణలో తొందరగా ప్రకటించాలనుకున్నప్పుడు కూడా ఎలక్షన్ షెడ్యూల్ చూసినట్లయితే కనుక నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిది వస్తుంది కాబట్టి ఇంకా చాలా టైం ఉంది. ఈ టైం ఉన్న నేపథ్యంలో ఆచితూచి వ్యవహరించాలని కూడా కూడా Congress పార్టీ ఆలోచన చేస్తుంది. బలమైన అభ్యర్థులను ముఖ్యంగా సామాజిక సమీకరణాలతో పాటు రోజు రోజుకు మారుతున్న ఈక్వేషన్స్ కూడా పరిగణలోకి తీసుకొని కూడా అభ్యర్థులు ప్రకటించాలని కూడా ఆలోచన కూడా చేస్తున్న పరిస్థితిని చూడొచ్చు. ముఖ్యంగా మనం చేవెళ్లకు సంబంధించి మొదట్లో సునీత లక్ష్మారెడ్డి సునీత మహేందర్ రెడ్డి అనుకున్నారు. కానీ ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో గడ్డం రంజిత్ రెడ్డి ప్రజెంట్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న గడ్డం రంజిత్ రెడ్డిని మళ్ళీ చేవెళ్ల నుంచి బరిలో నిలుపుతున్న పరిస్థితి ఉంది. సునీత మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరికి షిఫ్ట్ చేసిన పరిస్థితి ఉంది. దానం నాగేందర్ అంటే ముఖ్యంగా సికింద్రాబాద్ సంబంధించి చూసినట్లయితే మొదట్లో బొంతు రామ్మోహన్ అనుకున్నారు. కానీ ఖైరతాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ Congress పార్టీలోకి తీసుకుని అతన్ని ఇప్పుడు అభ్యర్థిగా ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. సో మెదక్ సంబంధించిన అంశాలకు సంబంధించి ఇప్పటి వరకు నీలం మధు పేరు ప్రస్థానానికి వచ్చింది. కానీ మళ్ళీ ఏమైనా సమీకరణాలు మార్చాలని ఒక ఆలోచన కూడా చేస్తున్నట్టు కూడా Congress పార్టీలో ఒక చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. ఆదిలాబాద్ సంబంధించి చూసినట్లయితే రకరకాల పేర్లు వచ్చాయి. ఇప్పుడు ప్రజెంట్ సుమలత పేరు, డాక్టర్ సుమలత పేరు చర్చకు వస్తున్న పరిస్థితి ఉంది. అట్లా రోజు రోజుకి ఈక్వేషన్స్ అన్ని కూడా మారుతున్న పరిస్థితి. ముఖ్యంగా మాలా మాదిగకు సంబంధించిన ఒక పెద్ద పేచి నడుస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని కూడా ఒక సెట్ చేయాలని కూడా ఆలోచన చేస్తుంది. మొదట్లో ఇప్పుడే కనుక అభ్యర్థులు ప్రకటించినట్లయితే ఒక గందరగోళం ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి వీటన్నింటినీ కూడా ఒక సెట్ రైట్ చేసిన తర్వాతనే అభ్యర్థుల ప్రకటన కొలిక్కి తీసుకురావాలని కూడా Congress పార్టీ ఆలోచన చేస్తుంది. సో మొత్తం మీద ఒకవేళ ప్రకటన చేయాల్సి వస్తే కనుక ఈ రోజు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఉంటుంది కాబట్టి అభ్యర్థులతో పాటు మొన్న జరిగిన సీఈసీలో ఏకాభిప్రాయం వచ్చి ఏడెనిమిది మంది పేర్లు ప్రకటించే అవకాశం ఉంది. లేదంటే కనుక ఒకేసారిగా ప్రకటించాలనుకుంటే మాత్రం మొత్తం పదమూడు స్థానాలకు సంబంధించి అభ్యర్థులు ప్రకటించాలనుకుంటే మాత్రం ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా వేచి చూడాల్సి ఉంటుందని కూడా Congress పార్టీలో అయితే ఒక చర్చ జరుగుతుంది. Harish.
Right, thank you Pratap.